ఉసిరికాయ పచ్చి పచ్చడి అండి. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. చూడండి, ఉసిరికాయల్ని తీసుకొని మంచిగా కడిగి ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలండి కొంతసేపు. తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి లైట్గా వేయించుకోవాలండి. ఇవి వేసి వేగిన తర్వాత అగో బ్రౌన్ కలర్ వచ్చి వేగిన తర్వాత ఇందులో కొంచెం నువ్వులు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వే వేయించేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి వేయించుకోవాలండి. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా వేయించేటప్పుడు కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే అవి చిట్పట్లాడుతూ మన పైనకి తులిపోతాయి. అందుకని ఈ విధంగా వే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయని తీసుకొని ఇలా రెబ్బలు చేసుకొని అవి వేసేసుకోవాలి. అందులోనే కొంచెం కొత్తిమీర. ఇవి బాగా వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి విడిగా. తర్వాత మళ్ళీ ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోని మనం కట్ కడిగి తుడుచుకున్న ఉసిరికాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసి ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ అంటే కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వే వేయించేసుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము వేయించి ఉంచుకున్న నువ్వులు వాటి మిశ్రమాన్ని మిక్సీ చేసేసుకోవాలండి. అవి బాగా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ తర్వాత మనం పచ్చిమిర్చి అవి ఉన్నాయి కదా, వా అవి బాగా వేయించి ఉంచాం కదా, వాటిని కూడా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది కూడా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ మనం వేయించుకు ఉంచిన ఉసిరికి ముక్కలను కూడా ఇందులోనే వేసి మిక్సీ చేసుకోవచ్చండి. ఉసిరికి ముక్కలు వేసిన తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి బాగా మిక్స్ బాగా మిక్స్ చేయొద్దు, కొంచెం గాఢగానే ఉండాలి, ముక్కలు ముక్కలుగానే ఉండాలి. అలా వేయించుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోవాలండి. ఈ పచ్చడికి ఇప్పుడు మనము పోపు ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి మనం పోపు బాగా వేగనివ్వాలండి. బాగా బాగా పోపు వేగిన తర్వాత ఇందులో మనము ఆల్రెడీ మిక్స్ చేసుకొని ఉంచుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. ఈ పోపు చాలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకుంటే ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటే కొంచెం ఒక వన్ వీక్ వరకు మనకి ఫ్రిడ్జ్లో కూడా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చి నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Okay, bye.